హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. ఈరోజు రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తం పంతొమ్మిది లక్షల ఎకరాల భూమికి రైతు బంధు కట్ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మీ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే పంతొమ్మిది లక్షల ఎకరాల భూమికి రైతు బంధు కట్. తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసే రైతులకే రైతు భరోసా, రైతు బంధు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో క్షేత్రస్థాయిలో సర్వే జరిపేందుకు అధికారులు అయితే సిద్ధం కానున్నారు. ప్రస్తుతం ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలకు రైతు బంధు అయితే అందుతుంది. ఇందులో పంతొమ్మిది లక్షల ఎకరాలు సాగులో లేకున్నా వ్యవసాయ భూముల జాబితాలో ఉన్నాయి. దీని ప్రకారం ఎకరానికి పదివేల చొప్పున సంవత్సరానికి పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. సీఎం నిర్ణయంతో ఇప్పుడు ఆ నిధులు ఆదా కానున్నాయి. సో మొత్తం మీద రాష్ట్రానికి పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే మిగులుతాయి. ఈ వ్యవసాయ భూముల జాబితాలో లేని జాగాలకైతే ఈ రైతు బంధు అయితే కట్ చేయనున్నారు. రైతు బంధు లిమిట్ కూడా పెట్టే అవకాశం కూడా ఉంది. రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.